Tharangalu Theeram Dati Taralipothunnappudu ధారావాహిక పదమూడవ భాగం. రచన పాండ్రంకి సుబ్రమణి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. హైదరాబాదులో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తూ ఉన్న నరసింహమూర్తికి అమెరికాలో మూడు నెలల ట్రైనింగ్ రావడంతో బయలుదేరతాడు. వెళ్లే ముందు అతని పెదనాన్న భూషణం అక్కడ తెలిసిన వారి వివరాలు చెప్పి కలవమంటాడు. నరసింహమూర్తి తల్లి రిటైర్డ్ హెడ్ మిస్ట్రెస్ వర్ధనమ్మ గారికి ఒక స్కూల్లో ఇన్ఛార్జీ పోస్టు వస్తుంది. నరసింహమూర్తి చెల్లెలు మాధవికి అక్కడే సీనియర్ టీచర్ ఉద్యోగం వస్తుంది. ఆఫీసులో పనిచేస్తున్న శంకరం పట్ల సదభిప్రాయం ఏర్పడుతుంది వర్ధనమ్మ గారికి. అతనికి కూతురు మాధవికి పరిచయం కల్పిస్తుంది. అమెరికా వెళ్ళిన నరసింహమూర్తికి రూమ్మేట్గా పాకిస్తాన్కు చెందిన షేక్ అహ్మద్ను అలాట్ చేయడంతో కంగు తింటాడు. కానీ షేక్ అహ్మద్ ప్రవర్తన సజావుగా ఉంటుంది. పెదనాన్నకు తెలిసిన వ్యక్తి శ్రీరామ్ గారి ఇంటికి వెళ్ళిన నరసింహమూర్తి అక్కడ శ్రీరామ్ గారి కూతురు సుజాత పట్ల ఆకర్షితుడవుతాడు. సుజాత నరసింహమూర్తిల వివాహం గురించి శ్రీరామ్ భూషణం గార్ల మధ్య సంభాషణ జరుగుతుంది. సూపర్ మార్కెట్ దగ్గర సుజాత నరసింహమూర్తిలను ఆట పట్టిస్తుంది సుజాత చెల్లెలు మోహన. నరసింహమూర్తి కాలేజీ రోజుల భావోద్వేగాల గురించి అడుగుతుంది మోహన. శ్రీరామ్ గారి కుటుంబంతో సాన్నిహిత్యం పెరుగుతుంది నరసింహమూర్తికి. ఇక తరంగాలు తీరం దాటి తరలిపోతున్నప్పుడు ధారావాహిక పదమూడవ భాగం వినండి. ఆ రోజు సాయంత్రం అతడు హాస్టల్కి బయలుదేరే ముందు సుజాత వచ్చి అడిగింది, మా ఇంటి భోజనం బాగుందా మూర్తిగారు అని. అప్పుడు మోహన చటుక్కున వాళ్ల మధ్యకు దూసుకువచ్చింది. ఏదో అడుగుతున్నట్లు నా ఒక్కాయ్ అంటూ. అందుగలడు ఎందులేదన్న సందేహమే వలదు ఈ మహాతల్లి విషయంలో అనుకుంటూ మోహన వైపు తేరి చూశాడతను, ఇంకేమంటుందోనని తలపోస్తూ. ఇంతమంది మధ్య ఆదమర్చి ఈ ప్రశ్న వేస్తున్నావు, ఆయన గురించి తెలిసి ఆ ప్రశ్న వేయవచ్చా? అర్థం కానట్లు చెల్లివైపు తలెత్తి చూసింది సుజాత. ఇంకా తెలుసుకోలేదా టీచరమ్మా? జాగ్రత్త పడమంటున్నాను. ఆవేశంగాని పారవస్యంగాని వస్తే రాజమండ్రి బావ ఆపుకోలేకుండా ఏం చేస్తాడో ఇంకా ఊహించలేవా? ఆ మాట విని నరసింహమూర్తి సుజాత గట్టిగా నవ్వేశారు. ఆ తరువాత సుజాత వైపు కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తూ అన్నాడతను, నిజంగా చాలా బాగుంది సుజాత గారు, మా ఇంట్లో మా అమ్మ వడ్డించినట్లుందంటే నమ్మండి అంటూ కదలబోయాడు నరసింహమూర్తి. కానీ మోహన ఆపిందతన్ని. ఒక్క మాట విని వెళ్ళండి రాజమండ్రి బావుగారు, ఇదంతా మా పెద్దమ్మ చేసిందే. ఇలా ఇంత ఘుమఘుమలాడే వంట చేయగల వంటలమ్మ మా ఇంట్లో ఇంకెవరున్నారో తెలుసా?
అతడు తల అడ్డంగా తలాడించాడు తెలియదన్నట్లు. సుజాత వైపు కళ్ళెత్తి చూపిస్తూ చటుక్కున వారిద్దరి మధ్యకు అడ్డుగా వచ్చి నిల్చుంది మోహన. మరోసారి ఇద్దరూ పెళ్ళున నవ్వేశారు. హాల్లో కూర్చున్న శ్రీరామ్ దంపతులకు ఆ మాటలు, ఆ చిలిపి నవ్వులు వినిపిస్తూనే ఉన్నాయి. మొదటిసారి వాళ్ల వాకిటంతా వసంత మండపంలా కళకళగా మారుతున్నట్లు అనిపించింది. అతన్ని రామ్మోహన్ రాబర్టే హాస్టల్ వద్ద దింపి వెళ్ళాడు. హాస్టల్ రూంలోకి ప్రవేశించిన తర్వాత అతడు చేసిన మొదటి పని తన రూమ్మేట్ శరీర ఛాయకు అనువైన బ్లాక్ లాంగ్ కోటును తీసి అందివ్వడం. అది అందుకుని నరసింహమూర్తి వైపు కృతజ్ఞతాపూర్వకంగా చూసి షేక్ అహ్మద్ ఒక మాట అన్నాడు. ఆ ఒక్క మాట శిలాక్షరాలతో లిఖించదగ్గది. నిన్న కాక మొన్న కలుసుకున్న మనం ఎంత త్వరగా స్నేహితులమైపోయాం, మనసులు విప్పి ఎంత హాయిగా మాట్లాడుకుంటున్నాం. మరి ఒకే భూఖండం నుంచి పుట్టిన మన ఇరు దేశాలు, ఆ ఇరు దేశాల ప్రజలు ఎందుకు దగ్గరవలేకపోతున్నారు? అప్పటి తరం వాళ్ల సంగతేమిటో గాని ఈ తరం వాళ్లకు చివరి వరకు ఇదొక అంతు తెలియని ప్రశ్నగానే మిగిలిపోతుందేమో. నరసింహమూర్తి ఏమీ అనలేదు. నవ్వి బట్టలు మార్చుకుని బాత్రూంలోకి వెళ్ళి వేడి నీళ్లతో స్నానం చేసి వచ్చి పద్మాసనం వేసుకుని ధ్యాన నిమగ్నుడయ్యాడు. అతడెప్పుడు ధ్యాన నిమగ్నుడైనా అతడి మనోనేత్రం ముందు ముక్కంటి ప్రత్యక్షమవుతాడు. వందే శంభుం ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంక అవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్త జనాశ్రయంచ వరదం వందే శివం శంకర్. అతడలా కాసేపటికి ధ్యానం ముగించి లేచి లేచిన వెంటనే అతడి చుట్టూ ఆలోచనలు తుమ్మెదల్లా చుట్టుముట్టాయి. అతడి అవగాహన మేర పాకిస్తానీయులు మనస్తత్వరీత్యా బొగ్గు వంటివారు. మరీ దగ్గరగా ఉండకూడదు, అదే సమయాన మరీ దూరంగా కూడా ఉండకూడదు. చల్లంగా ఉంది కదానని ముట్టుకుంటే మసి అంటుకుంటుంది, ఎర్రగా ఉంది కదానని చలి కాయవచ్చు కదానని తాకితే భగ్గున మండుతుంది. మితంగా మాట్లాడితే ఇద్దరికీ ఉభయతారకమన్న ఆలోచనతోనే అతడు మంచంపైన ఉపశమనం పొందుతూ మేనువాల్చాడు. మొన్న మొన్న వారణాసిలోని హనుమాన్ మందిరంలో ఎవరో పాకిస్తాన్ గాయకుడిచ్చిన సంగీత కచేరీని గుర్తుకు తెచ్చుకుంటూ హోటల్ స్వాగత్ వద్ద స్కూటర్ పార్క్ చేసి రిసెప్షన్ కౌంటర్ వాళ్లకు ఓ మాట చెప్పి మాధవి కోసం ఎదురుచూస్తూ బయటకు వచ్చి నిల్చున్నాడు శంకరం. ఫుట్పాత్ పైన చాలామందే వచ్చిపోతున్నారు గాని ఆమె మాత్రం కనుల కానడం లేదు. నిజంగా వస్తుందో రాదో, వస్తానని రాకుండా పోతుందేమో, ఆఖరు క్షణాన మనసు మార్చుకొని తనిక రానని రింగ్ ఇవ్వబోతుందేమో. క్షణక్షణ భంగురముల్ ముదితల్ చిత్తముల్, లేత ఆశల సముద్ర ఉపరితలం నుండి లేచిపడే అలలు వంటివి. అవి ఊరిస్తూనే ఉంటాయి, కానీ అందవు, ఎగిసిపడవు.
కానీ అలా జరగలేదు. కొద్దిసేపటికి అటువైపు తదేకంగా చూస్తున్న అతడి కళ్ళు తళుక్కున మెరిశాయి. క్యాబ్ నుండి దిగి నడిచి వస్తుంది మాధవి. పచ్చటి నెమలీక రంగు చీర కట్టుకుని, చెవులకు వంకీల దుద్దులు పెట్టుకుని, మెడన రవ్వల నెక్లెస్ వేసుకుని, చిరునవ్వు తెలికాంతుల్ని చిలికిస్తూ వయ్యారంగా నడిచి వస్తుంది. అతడి కళ్లకు ఆమె అప్సరసలా అనిపించింది. ఎంతటి అందం, ఎటువంటి పొంగులారే యవ్వనం! తన వంటి పెళ్లికాని బ్రహ్మచారులు స్కూలు ఆవరణలో కొందరు ఉండనే ఉన్నారు. వాళ్ళింకా ఆమెను చూపులతో గిల్లుతూ మాటల తేరుతో తెగబడలేదంటే కారణం స్కూలు వాతావరణం మాత్రమే కాదు, మాధవి తల్లి వర్ధనమ్మగారి గాంభీర్యత ఉట్టిపడే ఆమె ఉనికి కూడా ఒక కారణం. వర్ధనమ్మగారి ఉనికి గాని లేకపోతే ఇంతటి సొగసులు చిమ్ముతూ నడవమ్మట నడుస్తూ పోతూ ఉంటే చేతులు కట్టుకుని కూర్చుంటారా? అదీను ఈ రోజుల్లో. ఉన్నపాటున అతడికి తెలుగు మహానటీమణులు సావిత్రమ్మగారు, వహీదా రెహమాన్ గారు కళ్ల ముందు మెదిలారు. మాధవిలో వాళ్ళిద్దరి ముఖఛాయలు సమపాళ్లలో ఉన్నట్లే తోచింది అతనికి. మరొకటి కూడా అతని ఊహకు అందకుండా పోలేదు. సీనియర్ స్కూల్ టీచర్ మాధవి అంత నిండుగా పండు వెన్నెల్లా అలంకరించుకుని స్కూలుకు రావడం అతడెప్పుడూ చూడలేదు. అంతటి అరుదైన అనుపమ సోయగాలను ఆమె గూఢంగా ఏదో కారణంతోనే దాచుకుంటుందన్నమాట. అతడు ఆలోచనల నుంచి తేరుకుంటూ నవ్వుతూ ఎదురెళ్ళి సంధ్యారాగ సుమాల స్వాగతం అని పలకరించాడు. అలా పలకరిస్తూనే తనకు తాను సంభాళించుకున్నాడు. సౌందర్య పిపాసకుడను, అతిగా పలుకులు పలికి ఉంటే క్షంతవ్యుడను. ఆ సమయాన ఆమె వర్ధనమ్మగారి కుమార్తె అన్నది మర్చిపోయాడేమో. నిజానికి తన మర్చిపోయాడు. వెన్నెల వెలుగుతో అందచందాలను కురిపించే ఆమె సోయగారు కదా తనను మరపింపజేసింది. అప్పుడు ఆమె గొంతు వీణలా వినిపించింది. ఇందులో క్షమాపణకి తావెక్కడిది? బాగానే అన్నారు, మనసారా పలికారు. మరి నేను కూడా స్పందించాలిగా. హృదయపూర్వక ధన్యవాదాలు. Is it okay అందామె. శంకరానికి మాటలు కరువయ్యాయి. మౌనంగా సాదరంగా ఆమెను లోపలికి తీసుకెళ్లాడు. అలా నడిపిస్తూనే మయూరిలా వయ్యారంగా కదులుతున్న ఆమె నడుం చుట్టూ చూపులు పోనిచ్చి అనుకున్నాడు. నడుమంపులతో తళుకు లీనుతున్న ఆమె చుట్టూ తను ఎప్పుడు చువ్వల్లాంటి చేతుల్ని పోనిస్తాడో కదా అని. ఇద్దరూ వెళ్ళి డైనింగ్ హాల్ చివరన మందకొడి కాంతి ప్రతిఫలిస్తూ ఉన్న చోట కూర్చున్నారు. కూర్చున్న వెంటనే ఆమె ఎదురు చూడని విధంగా అన్నాడు శంకరం. పర్సనల్ విషయాలు దొరికి వెళ్తున్నాను అనుకోకండి మేడం. సారీ మాధవి గారు. ఇప్పుడు గాని పెళ్లి చూపులకని వచ్చిన ఏ మొగాడైనా సరే మిమ్మల్ని చూసిన మరుక్షణం గిర్రున బొంగరంలా తిరిగి పడిపోవాల్సిందే. అక్కడికక్కడే పెళ్లి ముహూర్తం పెట్టించమని అడగవలసిందే. ఇది నిజం, ముమ్మాటికి నిజం. నిజంగా నేనంత బాగున్నానా?
మా అమ్మ పైన ఒట్టు. నా ఎట్టెదుట ఇంతటి సౌందర్యరాశిని ఇలా చూడ్డం నా ఎరుకలో ఇదే మొదటిసారి. ఇంతటి అదృష్టం ఇంద్రుడికి గాని చంద్రుడికి గాని లభించి ఉండలేదేమో అన్నాడతను. ఆమె వెంటనే స్పందించలేదు. రెండడుగులు ముందుకు వేసి మృదువుగా నవ్వి అంది, అలాగైతే మీరే నన్ను చూడ్డానికి రావచ్చు కదా. ఆ మాటకతడు అవాక్కై చూశాడు. మాటా పలుకు లేకుండా కొన్ని క్షణాలు ఊరకుండిపోయాడు. మంచినీళ్ళ గ్లాస్ చేతిలోకి తీసుకుంటూ, అదేమిటి అలా మ్రాన్పడిపోయారు? తమాషాకే అన్నానండి బాబు, బెదిరిపోకండి సార్ అంది. ఒక కుడిమిస్తే ఆ రోజంతా అతడికి పండగే అంటారే, అటువంటి స్థాయికి చెందినవాణ్ణి. అంతటి పెద్ద జోకులు వేయకండి మాధవి గారు. మీరు నా కోరిక మన్నించి నాతో కలిసి భోజనానికి రావడమే గొప్ప ఉత్సవం. ఇప్పుడు ఆ మాట ఎందుకు గాని మొదట మనం టమాటో సూప్ తీసుకుందాం, విత్ ఫ్రైడ్ పొటాటో చిప్స్తో, సరేనా? దానికామె తలుపుతూ అంది, అంతా తీసుకుంటాను, మీకు సంతోషం కలిగించేంతవరకు ఆరగిస్తాను. అయితే ఒక్క షరతు, వింటారా? సెలవివ్వండి అన్నాడతను. నిజం చెప్పాలి అంతే. ఆ మాటకతడు నవ్వేశాడు. భలే వారండి మాధవి గారు, మీ ముందు అబద్ధం చెప్పేంత ధైర్యం నాకుంటుందా? మీరు చాలా రోజులుగా నన్ను తప్పించుకు తిరుగుతున్నారు కావాలనే, అవునా కాదా? అతడు అప్రతిభుడై చూశాడు. చేతిలోని మంచినీళ్ల గ్లాసు ఉందన్నది జ్ఞప్తికి వచ్చి గడగడ తాగాడు. ఈమెవి ఎక్స్రే కళ్ళు గాని కావు గదా. ఇక ఇప్పుడతడు తప్పించుకోలేడు. నిజమే తప్ప మరొకటి చెప్పనని వాగ్దానం చేశాడుగా. ఎట్టకేలకు అతడు ఊ అని ముఖం తిప్పుకున్నాడు. ఎందుకు? అతడు బదులివ్వకుండా కళ్ళు మిటకరిస్తూ చూడసాగాడు. ఆమె మళ్ళీ అంది, మీరు గాని సరైన బదులివ్వకపోతే నేనేది ముట్టను. మీ జవాబు కోసం ఎదురు చూస్తూనే కూర్చుంటాను అంది. జవాబిస్తే మీరు కాదనకుండా అన్నీ తీసుకుంటారు కదూ? తలుపుతూ బదులిచ్చిందామె ఓఎస్ అని. It is a deal, mutual deal అంటూ బేరర్ని పిలిచి టమాటా సూప్ పొటాటో చిప్స్ కోసం ఆర్డర్ ఇచ్చి మాధవి వైపు తిరిగాడతను. నేను రెండు మూడు సార్లు గమనించానండి మీరు నన్ను ఓరచూపులతో చూడ్డం. దానికామె చట్టున స్పందించింది. అవును చూశాను, ఇందులో విడ్డూరమేముంది, నాకు చూడాలనిపించింది చూశాను. Anything wrong with it?
లేదు, ఖచ్చితంగా లేదు. కానీ అసలు విషయం అది కాదండి. మీకు తెలియదేమో, మీరు ఈ స్కూల్లో చేరినప్పటి నుంచి మీ రూపం నా కళ్ళ నిండా ధవళకాంతిలా పేరుకుపోతూనే ఉందండి. కళ్లకు నిద్ర రానివ్వడం లేదండి. మీరు వర్ధనమ్మగారి కూతురు కదండి. నాకు నిజంగా తలెత్తి చూడ్డానికి జంకు పుట్టిందండి. చివరకు మీరు నన్ను ఎంతగా ఆకట్టుకున్నారంటే కలలో వచ్చి కలతలు రేపుతూ కథలు చెప్పనారంభించారండి. అదండి అసలు కారణం నేనలా తప్పుకు తిరగడానికి. అంటే మీరు బిడియంతో ఆశల ఆలల్ని అదుపులో ఉంచుకుంటూ గుండె గూట్లో దాచుకోసాగారన్నమాట. అబ్బా, బిడియంతో కాదండి, గౌరవంతో, వర్ధనంగారిపైన ఉన్న అభిమానంతో. అంటే వర్ధనమ్మగారి కుమార్తెకు రేపు ఎవరూ తోడే రాడంటారా, లేక ఉండకూడదంటారా? మీతో వాదించడం అంత తేలికైన పని కాదని నాకు తెలుసు మాధవి గారు. ఒక విషయం చెప్తాను, ఏమీ అనుకోకండి. తలూపిందామె. మీరు నాకు పూజ్యురాలైన వర్ధనమ్మగారి కూతురన్నది నేను మరవలేనండి, ఇప్పటికీ ఎప్పటికీను. అంటే వయసు మండిన ముత్తైదువులా ఒదిగి ఒదిగి నడుచుకోమంటారా? రోడ్డు వారన అటు ఇటు కదలకుండా బిగుతుగా ఒంటి నిండా చీర కప్పుకొని నడవమంటారా? మా రాజమండ్రి మాడవీధిలో తారసపడే మాడవీధిలోని ముత్తైదువుల్లా? అబ్బా, నేనలా అనడం లేదండి. మీరింత డేషింగ్గా సూటిగా తెలుగు సినిమాల్లో నటించే ఉత్తరాది సినీ స్టార్లలా మాట్లాడతారని నేనెప్పుడూ ఊహించలేదు మాధవి గారు. అంటే నన్ను ఇంకా స్కూల్ టీచర్ మనగానే ఊహించుకుంటూ మాట్లాడుతున్నారన్నమాట. అది విద్యాలయం, ఇది జీవన ప్రాంగణం. వాస్తవాలను, బయటి ప్రపంచాన్ని నేను ఇలాగే బోల్డ్గా ఎదుర్కొంటాను. నేనే కాదు, అమ్మాయిలందరూ ఇలాగే ఉండాలంటాను చెప్పింది. నేను మిమ్మల్ని అప్పటి స్త్రీలా ఉండాలనుకోవడం లేదండి, కానీ ఆశ్చర్యం నుండి తేరుకోలేకపోతున్నాను. తీరాన విసిరివేయబడ్డ చేపలా ఉంది నా పరిస్థితి. మాధవి కాస్తంత విరామం ఇచ్చి నిదానంగా అంది, మీ ఆశ్చర్యాన్ని కొంచెం ఆపుకుంటారా అపర ఆంజనేయ? కొన్ని విషయాలు మరీ జాప్యం చేస్తే అమృతం కూడా విషంగా మారుతుందంటారు. అందుకే ఈసారి సూటిగానే అడుగుతున్నాను, నేను మీకు నచ్చానా? తేరిపార చూస్తూ శంకరం గొంతు సవరించుకుని బదులిచ్చాడు. ముందే చెప్పాను కదండి, మీరు బాగుంటారని, కలలో కూడా వస్తూ ఉంటారని. అంతగా చెప్పిన తర్వాత నాకు నచ్చడము నచ్చకపోవడము అంత ముఖ్యమా చెప్పండి? అలా కొరమేను చేపలా జారిపోకండి, ప్రవరాఖ్యుడిలా తొలగిపోకండి. పెళ్లి సంబంధానికై నన్ను చూడ్డానికి వచ్చిన అబ్బాయిలా ధీటుగా మాట్లాడండి Shankaram. Do you like me? అప్పుడతడు ఆగిపోయాడు. అది ఏసీ హాల్ అయినా అతడికి ముచ్చెమటలు పట్టాయి. నాకిష్టమే, కానీ కానీ బేడా ఆ కాలపు కాసులు, డాలర్స్ యూరోస్ డౌన్ పేమెంట్లా చెప్పండి.
మీరింత సూటిగా అడుగుతున్నారు కాబట్టి నేను కూడా సూటిగానే బదులిస్తాను. మీ పొందు కోసం పూజ్యురాలైన వర్ధనమ్మ గారి మనస్సుని నొప్పించలేను. ఆమె గారి దయా ప్రేమ నాకు చాలా అవసరం. ఇదే నా చివరి మాటగా తీసుకోండి. ఇక పైన ఈ ఊసు ఆపేయండి. మన డీల్ ప్రకారం హాయిగా భోంచేయండి. నన్ను కూడా భోంచేయనేయండి అంటూ బేరర్ తెచ్చిన సూప్ బౌల్ని, చిప్స్ ప్లేట్ని ఆమె ముందుకు జరిపాడు. మాధవి ఈసారి మాటల రాపిడికి పాల్పడలేదు. అప్పటికప్పుడు శంకరాన్ని గోడకు పుష్ చేయకూడదని తీర్మానించింది. కొన్ని క్షణాల పాటు శంకరం ముఖంలోకి చూస్తుండిపోయింది. దారికి వచ్చినట్లే వచ్చి తప్పుకుంటున్నాడు అపర ప్రవరాఖ్యుడు. ఆమె సూపుని స్పూన్తో తీసుకుంటూ అంది, చూడండి శంకరం, ఇది మీకు మామూలుగా బాయ్ మీట్స్ గర్ల్ వ్యవహారంలా తోచవచ్చు. కేవలం సోషియల్ ఇంప్లికేషన్స్ ఉన్న సమస్యలా కనిపించనవచ్చు. కానీ ఇది నా మనసుకి సంబంధించింది. సున్నితమైన మనోరాగానికి ముడివేసుకున్న విషయం. టార్గెట్ పాయింట్ వద్దకు రాకుండా చుట్టూ గిరికీలు తిప్పకండి. ఆ తర్వాత మీరు బాధపడవలసి వస్తుంది. నేను అశాంతికి గురి కావాల్సి వస్తుంది. Is it clear? అతడు ఆలోచనల్ని కుదుటపరుచుకుంటూ అన్నాడు. ముందు సూప్ తీసుకోండి, చల్లారిపోతుంది. బహు పసందుగా సెలవిచ్చారు. ప్రేమ కూడా అంతే, చల్లారిపోతే హృదయావేశం అణగారిపోతుంది. ఆమె టెన్షన్కి తావివ్వకుండా మామూలుగా కనిపించడానికి ప్రయత్నిస్తూ అందామాట. అతడు కూడా అదే రీతిన మామూలుగా కనిపించడానికి ప్రయత్నిస్తూ అన్నాడు, మీరు భలే చమత్కారంగా మాట్లాడతారండి. మీరు లేడీ అడ్వకేట్గా వెళ్లాల్సింది. Thanks for the compliment. ఇప్పుడు మనం మాట్లాడేది నా వృత్తి ఉపాధి గురించి కాదు, మన మనస్సులోని తపన గురించి. అలా అంటూ ఆమె అతడి కళ్ళలోకి అసంకల్పితంగా చూసింది. అతడి కనురెప్పలు తడిసి ఉన్నాయి. ఆమె పెదవిప్పి చెప్పే లోపల అతడు ఆర్ద్రత నిండిన కళ్ళతో చూస్తూ ఆమె చేతి మీద చేయి వేశాడు. ఆమె చేతిని వెనక్కి తీసుకోలేదు. అతడు అలాగే చేతిపైన చేయి వేసి నిదానంగా అన్నాడు, మీరంటే నాకు చాలా రెస్పెక్ట్ ఉంది మాధవి. ఆడదానిగా నాకు కావాల్సింది మీ రెస్పెక్ట్ కాదు, మీ మనస్సు. అలాగే దయచేసి తొందర పెట్టేయకండి. ఇక విషయానికి వస్తున్నాను. మీరు నన్ను ఇష్టపడి పొరపాటు చేస్తున్నారు మాధవి. మాది నిజంగానే వెనుకబడిన కుటుంబం. ఎంత వెనుకబడిన కుటుంబం అంటే మాటలతో చెప్పలేను. మా అమ్మ తప్ప మా ఇంట్లో వాళ్ళందరూ తిప్పసారాయం తాగుతారు. మా బాబు మునుపులా ఎడాపెడా తాగడం లేదంటే బుద్ధి వచ్చి కాదు. ఆయన తప్పిజారి మా వీధి పోలమ్మవారి గుడి ట్రస్టీగా ఎన్నికయ్యారు. ఆ పోస్టుతో ఆయనకు ఎన్నడూ ఎదురు చూడని గౌరవ ప్రపత్తులు లభించాయి. ఆ స్థానాన్ని పోగొట్టుకోవడం ఇష్టం లేక ఆయన ఉదయం నుంచి సాయంత్రం వరకు బుద్ధిగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని గుడి ప్రాంగణంలో గడుపుతాడు. రాత్రి అయ్యేటప్పటికీ పులిలా మారిపోతాడు. మంచం కింద నుంచి సారాయి బాటిల్స్ ఒకటి తర్వాత ఒకటిగా ఖాళీ చేస్తూ ఉంటాడు.
అమ్మేమో భర్త పరువు బజారు పాలు కాకుండా ఉండాలని గుట్టుగా మాంసం కూర వండి పెడుతుంది. ఎందుకంటే సమాజంలో ఎంతటి గౌరవ ప్రపత్తులు వచ్చినా మద్యం సేవించడం ఆయన పూర్తిగా మానలేకపోయాడు. అప్పుడు మాధవి అడ్డు వచ్చింది. ఇందులో పెద్ద ప్రాబ్లం ఏముంది శంకరం? చాలామంది ఇళ్లలో సాగుతున్నదేగా. ఇంకా చెప్పాలంటే మీ నాన్న కాస్తంత న్యాయంగానే ప్రవర్తిస్తున్నారు. కనీసం తనను తను అదుపులో పెట్టుకోగలుగుతున్నారు. అసలు విషయం అది కాదు మేడం. సారీ మాధవి, ఆ చుట్టుపక్కల పొలిమేర్ల వద్ద మాకు చాళ్లలో గింజలు చల్లినట్లు మా అమ్మకు మా బాబుకి దగ్గరైన వాళ్ళు ఉన్నారు. కొందరు మాకు రక్త సంబంధీకులు కూడాను. ఆదివారాల పూట, పండగల పూట వాళ్ళ వాళ్ళ ఆడాళ్లతో పొలోమని వచ్చేస్తారు. ఎలా వస్తారనుకున్నారు? ఒక సంచిలో కళ్ళు సీసాలు, సారాయి సీసాలను, మరొక సంచిలో పచ్చి కోడి మాంసం, మేక తలకాయ మాంసమును. పెద్ద పండగలప్పుడు మా వాళ్ళు అడవుల్లోకి వెళ్ళి అడవి పందిని కొట్టుకొచ్చి ఆ మాంసాన్ని మా ఇంటికి తీసుకువస్తారు. అన్నీ మా అమ్మే వండి పెట్టాలి. అప్పుడు మాధవి అడ్డు వచ్చింది. ఇప్పుడు ఆ పైన ఏం జరగబోతుందో నేను చెప్తాను వినండి. మద్యం సేవిస్తూ గుంపు గుంపుగా ఊసులాడుకుంటూ భుజిస్తారు. ఆ తర్వాత మత్తుగా ఊగుతూ వాళ్ళ వాళ్ళ ఇళ్లకు వెళ్ళిపోతారు. అంతేగా. ఇందులో సామాజికపరమైన వెనుకబాటుతనం ఎక్కడుంది శంకరం? ఇంకా చెప్పాలంటే అది మీ వాళ్ల జీవితానందంలో ఒక భాగం. కష్టజీవులు కొందరు అలాగే ఉంటారు. మీరు గాని మెల్లమెల్లగా పూనుకుంటే చాలా వరకు చక్కబెట్టుకోవచ్చు. ఇప్పుడిప్పుడు మీ నాన్నగారు దారికి రావడం లేదు. అబ్బా, మీరు నన్ను పూర్తిగా చెప్పనివ్వడం లేదు. దయచేసి దీన్ని మామూలు విషయంగా తీసుకోకండి. సరే, ఈ సంగతి వినండి. మా సామాజిక వర్గానికి చెందిన ఒక హెడ్మాస్టర్ గారు ఉన్నారు. ఆయన నా గురించి తెలుసుకుని తన పెద్ద కూతురైన మిడిల్ స్కూల్ టీచర్ని నాకివ్వాలని తానుగా తీర్మానించారు. కానీ మా ఇంట్లో జరిగే ఈ హంగామా గురించి తెలుసుకుని సంబంధాన్ని తెగ్గొట్టారు. ఈ విషయాన్ని వాళ్ళంత సీరియస్గా తీసుకున్నారా? మా ఆడాళ్ళు కొందరికి మగాళ్లలా పోటుగా తాగే అలవాటుంది. అది వాళ్లకు ససేమిరా నచ్చలేదు. అందుకే నేను నేనుగా ముందుకు వచ్చి చెప్పాను, ఒకప్పుడు మాది కాటికాపర్ల వంశమని. ఇక అటు చూస్తేనేమో మీరు ప్రసిద్ధ సర్జన్ డాక్టర్ నరసింహులు గారి ఏకైక కూతురాయే. ఇటు చూస్తేనేమో నాకు సైతం అందని విద్యాధికురాలయ్యే. ఇప్పుడు చెప్పండి, మీకు మాకు మధ్య పొంతన ఎలా కుదురుతుందో? ఆమె మౌనంగా ఉండిపోయింది శంకరాన్ని చూస్తూ. అప్పుడు మళ్ళీ అతడు ముందుకు వచ్చి మరింత వివరణ ఇచ్చాడు. నాకు తెలుసు మీరు నా గురించి కంటే మా కుటుంబ నేపథ్యం గురించే ఎక్కువగా ఆలోచిస్తున్నారని. అవును కదూ? ఆమె చిన్నగా నవ్వి అవునంది. అతడు మళ్ళీ చెప్పసాగాడు. అవును, వాళ్లకు నాకు మధ్య వ్యత్యాసం ఉంది. దానికి కారణము ఉంది. పూర్వజన్మ సుకృతం వల్ల బృహస్పతి వంటి పంతులుగారు నాకు గురువుగా దొరికారు. మంచి మన్నన, సభ్యత, సంస్కారము ఆయనే నాకు నూరిపోశారు. దివంగతులైన ఆయన మాటను శిరసా వహిస్తూ ఉండబట్టే ఒక్కరోజు కూడా విడవకుండా రెండు పూటలా భగవద్గీత, శివపురాణం పఠిస్తూ ఉంటాను. బౌద్ధ ధర్మ సూత్రాలను మననం చేస్తూనే ఉంటాను.
ఆ రీతిన ఎంత కాదనుకున్నా సూర్యుడి వెలుగు చంద్రుడిపైన పడకుండా ఉండదుగా. అదేవిధంగా ఆ మహానుభావులిచ్చిన హితోపదేశాల ఒరవడి నాకు తాకకుండా ఉండదుగా. అప్పుడు ఆమె అతన్ని ఆపింది. ఇంతకీ మీరేమంటారు శంకరం? నేను అనడం ముఖ్యం కాదు, నా మనసేమంటుందో తెలుసుకోమంటున్నాను. సరే, అదే చెప్పండి. మా వంటి సాధారణ కుటుంబంలో సంబంధం పెట్టుకుని మీరు వడగండ్ల వానకు లోనవడం నేను చూడలేను. కొన్ని క్షణాల పాటు మాధవి నిశ్శబ్దంగా తల వంచి సూపు తాగడంలో నిమగ్నమైంది. ఆ తర్వాత హ్యాండ్షీట్తో పెదవులు తుడుచుకుంది. నిదానంగా చూస్తూ అతడి రెండు చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుంది. ఇప్పుడు నా నిర్ణయం చెప్పేదా శంకరం? అతడు ఆమె కళ్ళలోకి అయోమయంగా చూస్తూ తలూపాడు. మీతో మాట్లాడిన తర్వాత నాలోని సంకల్పం మరింత దృఢపడింది. నా జీవన మార్గం సుగమమైంది. మనిద్దరం కలిసే జీవిస్తాం. మీ ఇంటి వాతావరణాన్ని మనిద్దరము కలిపే చక్కదిద్దుదాం. ఇక మీరేమీ మాట్లాడబోకండి. ఇంకేదేదో మాట్లాడి మిమ్మల్ని మీరు లేనిపోని భ్రమలో పడేసుకోకండి. ఈసారి శంకరం దీర్ఘంగా నిట్టూర్చాడు. నిట్టూరుస్తూ అన్నాడు, కొందరున్నారు, వాళ్ళు కష్టాల్ని కొని తెచ్చుకోవడానికే పుట్టినట్లు తెగ సరదా పడుతూ ఉంటారు. ఇక నా వంటి అర్పకుడు చేసేదేముంది చెప్పు? కష్టాలు తెచ్చుకోవడానికి కాదు, మీతో కలిసి ఏడడుగులు వేయడానికి వస్తున్నాను. మీ ఇంటి కష్టాలను తగ్గించడానికే రాబోతున్నానని తెలుసుకోండి. అంతేకాదు, నేను వర్ధనమ్మగారి కూతురునన్నది మర్చిపోకండి. కాని పనికి పూనను, పూనిన పనిని మానను అంటూ మిగతావి ఏమేమి కావాలో దగ్గరకు వచ్చి నిల్చున్న బేరర్కి ఆమె ఆర్డరిచ్చింది. ఇద్దరూ భోజనాలు కానించి బయటకు వచ్చేటప్పటికి వాతావరణం మసకబారింది. కాసేపు అలా ఫుట్పాత్ ఓరమ్మట నడుస్తూ వచ్చారు. అలా నడుస్తూ మాధవి చటుక్కున ఆగింది. మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటూనే అడగడం మర్చిపోతున్నాను శంకరం. ఇక అడుగుతాను, రెడీయేనా? అతడు తలాడిస్తూ ఆమె ముఖంలోకి చూశాడు. ఇద్దరూ దగ్గరైన తర్వాత తన వైపు రాబోయే మొదటి షాట్ ఇదేనేమో. నేను మా అమ్మతో నా కారులో వెళ్తూ రెండుసార్లు చూశాను మిమ్మల్ని. సాయంత్రం దీపాలు పెట్టేవేళ దాటిన తర్వాత స్కూలు రోడ్డు మలుపు వద్ద. అంతసేపు స్కూల్లో ఏం చేస్తున్నారు? నాకు తెలియకుండా ఎవరినైనా సైట్ కొట్టడం లేదు కదా? ఆ మాటకతడు నవ్వాడు. నేను దానికి సూటిగా జవాబిచ్చే ముందు నేనొక పద్యం పాడుతాను, వింటావా మాధవి? ఆమె తలాడిచ్చింది. అతడు నవ్వుతూ నడుస్తూనే చెప్పసాగాడు. వంకాయ వంటి కూరయు పంకజముకు సీత వంటి భామామణియున్ శంకరుని వంటి దైవము లంకాధిపు వైరి వంటి రాజును కలడే అని చెప్పడం ముగించి అర్థమైందా అని అడిగాడు. ఏమర్థం కావాలంటారు శంకరం? కళ్ళను చక్రాల్లా తిప్పుతూ అడిగింది ఆమె. జాణ నెరజాణ తన చేత చెప్పించాలని చూస్తోంది. ఇక ఎలాగూ తప్పదుగా అంచేత ఆమె కోరికను తీరుస్తూ చెప్పాడతను.
నిండు పౌర్ణమి నాడు వెన్నెల కాచినట్లు నువ్వు నా ముందు నడయాడుతూ ఉంటే ఇక నాకు వేరొకరి ధ్యాస ఎలా కలుగుతుంది? సరే, ఇక నువ్వు అడిగిన విషయానికే వస్తున్నాను. వారానికి కనీసం నాలుగు రోజులైనా నేను జిమ్కి వెళ్తాను. మన స్కూలుకి పక్కనే ఉన్న కోడి రామ్మూర్తి వ్యాయామశాలకు వెళ్ళి వస్తూ ఉంటాను. ఇక తీరిందా తమ అనుమానం? నాది అనుమానం కాదు మహాశయ, తెలుసుకోవాలన్న ఆసక్తి అంటూ మాధవి శంకరం చేతిని తన చేతిలోకి తీసుకుంది. ఇంకా ఉంది. తరంగాలు తీరం దాటి తరలిపోతున్నప్పుడు ధారావాహిక పద్నాలుగవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.